రే ఆగరా, నీకోసం మేమంతా ఇక్కడ ఎదురు చూస్తూ కూర్చుంటే ఏ పట్టడు లోపలికి వెళ్తావే? నిలబడక్కడ.
మీరు అడగదలసింది ఏమిటో నాకు అర్థమైంది, కానీ నేను చెప్పాల్సింది ఏమీ లేదు.
ఎందుకు లేదు బాబు, చాలా ఉంది. కట్టుకున్న భార్యకి అన్యాయం చేసి ఉంచుకున్న దాంతో ఊరేగుతుంటే చూస్తూ ఊరుకోమంటావా?
అత్తయ్య,
ఏ మేము విన్నది అబద్ధమా? నీ భార్య కళ్ళారా చూసింది అబద్ధమా? లక్ష్మికి నీకు ఏ సంబంధం లేకపోతే దాన్ని తీసుకొచ్చి మరో ఇంట్లో కాపురం ఎందుకు పెట్టావు?
ఏమిట్రా ఇది? నువ్వెవరో అమ్మాయితో ఉంటున్నావని కళ్ళారా చూసిన దగ్గర నుంచి జయ ఏడుస్తూనే ఉంది.
ఇల్లాల్ని ఉసిరిపెట్టి వెలయాలకి న్యాయం చేయాలనుకోవడం భావ్యం కాదు నాయనా.
మీరందరూ అనుకుంటున్నట్టుగా లక్ష్మి వెలయాలు కాదు, నా స్నేహితురాలు, నాకు చెల్లి లాంటిది.
ఆహా, చెల్లెలాంటిదనేనా వేరే ఇల్లు తీసి అంత కులుకుతున్నారు?
నార్మల్,
ఎందుకు బాబు నోరుమోయటం? అదేమన్నా తప్పు మాటందా? అన్నయ్య గారు, మీ అబ్బాయి గారు తప్పుదోవ నడుస్తుంటే మందలించడం మానేసి మౌనంగా ఉండడం ఏం బాగోలేదు.
అవును, మీరు మాట్లాడరేమిటండి?
ఏమిటే వాడు చేసిన పనికి అందరూ నా మీద విరుచు పడిపోతున్నారు. మరే చూడరా, నువ్వు చేసిన వెధవ పనికి అందరూ నా మొహం మీద ప్యాండిల్ చల్లుతున్నారు. ఎంతకంటే నేను చెప్పేదేం లేదు.
ఎవరడిగినా నాదొక్కటే సమాధానం, లక్ష్మి నాకు చెల్లి లాంటిదన్న విషయం నాన్నకు బాగా తెలుసు. ఏ నాన్న నీకు తెలుసు కదా?
మొహం మీద మొహం పెట్టాడకు, యూసెస్ ఫెలో. తెలుసు,
తెలిసిన నిజాన్ని నువ్వు దాచినంత కాలం ఈ సమస్యకి పరిష్కారం దొరకదు, ఈ ఇంట్లో అశాంతి తొలగదు. చెప్పు నాన్న, ఆ లక్ష్మి ఎవరో వీళ్ళందరికీ అర్థమయ్యేటట్టుగా ఇప్పుడైనా చెప్పు.
చెప్తాను. ఇంత జరిగిన తర్వాత చెప్పకపోవడం న్యాయం కాదు. ఆ లక్ష్మి ఉత్తమురాలు, గుణవంతురాలు, విద్యావంతురాలు, పేదపిల్ల. మన ఆఫీసులో స్టెనో. ఇంతకంటే డీటెయిల్స్ నాకు తెలియవు.
మేము అడుగుతుంది ఆ పిల్ల తాలూకు గుణగణాలు కాదండి, ఆ పిల్ల వీడికి చెల్లెల్లాంటి బంధువు ఎలా అయ్యింది అని.
కరెక్ట్, ఆ విషయం చెప్తే అసలు ఈ గొడవే ఉండదు. చెప్పు నాన్న.
చెప్తాను రా, చెప్తాను, కానీ ఇప్పుడు చెప్పను.
కాదు, ఇప్పుడు చెప్పాలి. చెప్పకపోతే నేను ఊరుకోను.
సరే, మీరంతా బాధపడుతున్నారు కనుక మీ బాధను దృష్టిలో పెట్టుకుని 100కి 100 పైసలు నిజాన్ని చెప్తాను. లక్ష్మి వీడి చెల్లెలు ఎలా అయిందంటే మంచి మనసుతో వీడి చెల్లెలాగా భావిస్తున్నాడు కనుక.
వదిన గారు, అబ్బాయి గారు చేస్తున్నది అన్నయ్య గారు చెబుతున్నది చూస్తుంటే ఈ భాగోతం ఏదో అన్నయ్య గారికి తెలిసే చేస్తున్నట్టుంది. మందలించవలసిన పెద్దవాళ్ళే అలా చెబుతుంటే ఈ గొడవ ఇక్కడ తేలదని తెలిసిపోయింది. ఆఖరి మాట అడుగుతున్నాను, ఆ లక్ష్మిని వదిలేస్తావా లేదా?
మీ నిందలకు జడిసి లక్ష్మి జీవితానికి అన్యాయం చేయలేను.
అంటే నాకు అన్యాయం చేస్తారన్నమాట.
భార్యగా నీకు చేయవలసిన న్యాయం నీకు చేస్తాను.
అర్థమైందా వదిన గారు? మీ అబ్బాయి గారు దాన్ని వదలగాగా వదలని అంత ఖచ్చితంగా మాట్లాడుతుంటే ఇక నా కూతురు ఇక్కడ ఉండడం అనవసరం. పదవే.
వదిన గారు, తొందరపడకండి. జయ,
తీసుకెళ్తే తీసుకెళ్ళేమ్మా. నన్ను అర్థం చేసుకోలేని మనిషి నాకు భార్యగా ఇక్కడ ఉండటం కంటే మీ ఇంట్లో మీ కూతురుగా ఉండటం మంచిది. తీసుకెళ్ళండి.
తీసుకువెళ్తాను నాయనా, తీసుకువెళ్తాను. ఈ గొడవని ఎలా గట్టుకు చేర్చాలో నాకు బాగా తెలుసు. పదవే.
వదిన గారు, వదిన గారు, నా మాట వినండి.
అమ్మా, అమ్మా,
ఒక్క పూట కాయపోవండి, అబ్బాయితో మాట్లాడతాను.
ఇప్పుడు ఎంత నచ్చ చెప్పారో నా కంటితో చూస్తూనే ఉన్నానుగా. నా పిల్లకేం గతిలేక మీ ఇంటికి రాలేదు.
వదిన గారు,
కూర్చోవే, మాట్లాడుకుంటాను.
వదిన గారు,
పెళ్ళం కావాలంటే మీ అబ్బాయిని మా ఇంటికి పంపించండి.
అత్తయ్య, అత్తయ్య,
జయ, జయ,
అసలు ఎల్లరంతా మీ వల్లే వచ్చింది.
ఇదండి వరస. తల్లి కూతురుని తీసుకెళ్ళింది, కొడుకు కోడలు పొమ్మన్నాడు, పెళ్ళం వచ్చి మొగుని తిడుతోంది. నేనేం చేశానే?
ఏం చేశారా? ఆ లక్ష్మి తన చెల్లెల్లాంటిదని మన అబ్బాయి చెప్తూ మిమ్మల్ని సాక్ష్యం వేసుకుంటే ఏ మీరెందుకు నీళ్ళు నవ్వినట్టు?
డీటెయిల్స్ తెలియక.
తెలీదు, మీదంతా నటన. ఆ లక్ష్మి ఎవరో వాళ్ళకి చెప్పకపోయినా మీరు చెప్పిన మాట నాకు గుర్తుందిలేండి. 1953లో మీరు చేసిన పాపం రూపమే ఆ లక్ష్మి పేరుతో బ్రతుకుతోంది. చెప్పండి, మీకు పుణ్యం ఉంటుంది, చెప్పండి.
అమ్మా, పుణ్యం అంటే జ్ఞాపకం వచ్చింది. గుళ్ళో కిలారు శేషావతారం గారు రుక్మిణీ కళ్యాణం పురాణం చెప్తా ఉన్నారు, వెళ్ళాలనుకున్నాను, ఉండు వెళ్ళొస్తాను.
సీతాపతి.
నువ్వింత తెలివి తక్కువ పని చేస్తావని తెలుసుంటే నీ బదులు నేనే వెళ్ళి ఉండేవాడిని. అంతా శాంతియుతంగా పరిష్కరించుకొచ్చి ఉండేవాడిని.
శాంతియుతంగా పరిష్కరించడానికి ఇది ఇద్దరు పెళ్ళాల తగువండి. నేను దాన్ని వదలగాక వదలని ఆ కుర్రాడంత ఖచ్చితంగా చెబుతుంటే నేను దీన్ని తీసుకొచ్చాడు ఒకటే మార్గం తోచింది, తీసుకొచ్చేశాను.
చాలు చాలే, నువ్వు చేసిన తెలివి తక్కువ పనికి రేపు పొద్దున అయ్యబాబు మొహం ఎట్లా చూడాలో అర్థం కావటం లేదు.
తప్పంతా వాళ్ళదైతే మీరెందుకండి బాధపడతారు? మీరు రేపు వెళ్ళి అడగవలసిన నాలుగు మాటలు గట్టిగా అడిగేసేయండి. ఆ లక్ష్మిని అతగాడు వదిలేసి లెంపలేసుకుంటే అప్పుడు మన అమ్మాయిని పంపిద్దాం, లేదంటే
లేదంటే ఏం చేస్తావు?
విడాకుల కోసం నోటీస్ ఇప్పిద్దాం.
ఛీ నోర్మయ్. భార్యాభర్తల కాపురం ఉంటే కాలక్షేపానికి చూసే సినిమా అనుకున్నావుటే బాగాలేదని మధ్యలో వచ్చేయడానికి. పెళ్ళంటే నూరేళ్ల పంటే.
కరెక్ట్గా చెప్పావు బావా. పెళ్ళంటే నూరేళ్ల పంటని, అది ఎప్పటికప్పుడు వండుకునే వంట కాదని హైదరాబాద్ వెళ్ళాక తెలుసుకుని ఓ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుని ముహూర్తం పెట్టుకొచ్చాను. మీరిద్దరూ వచ్చి మా దంపతులను ఆశీర్వదించాలి.
ఎరా, మేమిద్దరం బతికే ఉండగానే నీ పెళ్లి నువ్వే చేసుకునే కర్మ ఏం పట్టింది?
నాకు పెళ్లి చేయమంటే మీరు చేయరుగా.
ఏడ్చావు. నువ్వు మా ఇంటల్లుడు అవడానికి వీల్లేదన్నాను కానీ నువ్వు మరో పిల్లని చూసి లక్షణంగా పెళ్లి చేసుకుంటానంటే దగ్గరుండి జరిపించనన్నానా?
Thank you బావా, thank you very much. నువ్వు ఈ మాట అంటావన్న నమ్మకంతో నువ్వే దగ్గరుండి నాకు ఈ పెళ్లి జరిపిస్తున్నట్టుగా శుభలేఖలు కూడా వేయించి తీసుకొచ్చాను చూడు.
చూసావు వీడి తెలివితేటలు. ఎల్లుండి ముహూర్తం, ఇంత తక్కువ టైంలో బంధువులందరికీ శుభలేఖలు ఎలా పంపడం?
ఎంతమంది వస్తే అంతమందే వస్తారు. మీరిద్దరూ ఆ పందిట్లో నిలబడితే 2 లక్షల మంది జనాభా ఉన్నట్టుగా నేను ఆనందిస్తాను బావా.
ఈ పెళ్లికి అయ్యబాబును కూడా పిలిస్తే ఇక్కడికి వచ్చాక అమ్మాయి విషయం మాట్లాడవచ్చు.
ఎవరికండి ఆ శుభలేఖ?
మనకే. నీకు నాకు పెళ్లి చేయడానికి ముహూర్తం పెట్టించింది మన వియ్యపురాలు.
సర్లే, వివరంగా చెప్పండి.
ఆ రాయపరాజు గాడు వాడి బామర్దికి పెళ్లి చేస్తున్నట్ట, రేపే ముహూర్తం. అవునే, మన వియ్యపురాలు ఏ ప్లేడర్ నోటీసో పంపిస్తుందని ఎదురు చూస్తూ ఉంటే శుభలేఖ పంపించింది ఏమిటే?
పంపిందిలేండి. అంత గొడవ చేసి కూతురుని తీసుకెళ్ళింది కదా, మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని వెళ్దామని అక్కడికి?
ఓ పంచేయి, నువ్వు నీ మొహం పెట్టుకు బయలుదేరు, నేను నా మొహం పెట్టుకు వస్తాను. లేకపోతే రేపు వాడి మొహం మనం చూడలేము. డీటెయిల్స్ తర్వాత చెప్తాను, పెట్టి సర్దుకో పదా. అబ్బబ్బబ్బబ్బబ్బా, నువ్వు ఇలా చీర సింగారించుకుంటూ కూర్చుంటే మనం వెళ్ళేది వాళ్ళ పెళ్ళికి కాదు, వాళ్ళ పిల్లల బారసాలకి.
మీకంతా హడావుడే, అక్కడికి వెళ్తే ఏమీ ఉండదు.
ఏముంటుందో వెళ్ళే కానీ తెలియదు. నువ్వు ఇలాగే డీటెయిల్స్ మిస్ అవుతావు.
ఎవర్రా అమ్మాయి?
మీ అందరి అనుమానాలకి కారణమైన లక్ష్మి ఈవిడేనమ్మా.
అంటే మా అనుమానం నిజం చేద్దామని సరాసరి ఇంటికే తీసుకొచ్చావా?
కాదమ్మా, లక్ష్మికి తండ్రి ఎవరన్నది ఓ చిదంబర రహస్యంగా ఉండిపోబట్టే మీ అందరికీ నా మీద అనుమానం కలిగింది. చెప్పు నాన్న, లక్ష్మికి తండ్రి ఎవరు?
ఆ డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు చెప్పలేనురా. మీ అత్తారింటికి పెళ్లికి వెళ్తున్నాను, తిరిగి వచ్చే వివరాలన్నీ చెప్తాను.
ఎవరిది పెళ్ళి?
మీ మామగారి బావమరిది రాజశేఖర్ అంది.
రాజశేఖరానికా?
రాజశేఖరం అంటే ఏ ఊళ్ళో పనిచేసేవాడు?
ఆ వివరాలు నాకేం తెలీదు. ఎక్కడో మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నట్టు ఆ శుభలేఖలో రాశారు. కాబోయే దంపతుల ఫోటోలు కూడా అందులో వేశారు, కావాలంటే చూసుకో.
ఓహో, ఇతగాడు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడా?
మళ్ళీ పెళ్ళేమిట్రా?
లక్ష్మిని ప్రేమించానని ఈవిడ గర్భవతయిందని తెలిసిన మరుక్షణం నీకు నాకు ఏ సంబంధమూ లేదని దబాయించాడు. లక్ష్మి తరపున నేను వెళ్ళి అడిగితే తండ్రి ఎవరో తెలియని అమ్మాయిని నేను పెళ్లి చేసుకోను.